Please subscribe to our YouTube channel.
Like and share this video.
22వ ప్రశ్న ప్రశ్నికులు శ్రీ దండిభొట్ల దత్తాత్రేయ శర్మ గారు.
శ్రీమాతృగురుభ్యో నమః. శ్రీ అవధాన సరస్వత్యై నమః. అవధాన పీఠాధీశ్వరుడు శ్రీ బ్రహ్మశ్రీ మాడుగుల నాగఫణి శర్మ గారి యొక్క పాదపద్మాలకు నమస్కరిస్తూ, విద్య,వేద్య, వైద్య,సేద్య ఆర్షధర్మానికి ఆలవాలమైన ఆలయాలలో సేవ కైంకర్యముల గురించి ఒక పద్యం చెప్పవలసిందిగా ప్రార్థన.
విద్యాదేవత కొల్వుదీరిన మహావిద్యాలయ శ్రేణిలో, విద్యాదేవత కొల్వుదీరిన మహావిద్యాలయ శ్రేణిలో వేద్యం వన్నది నిత్య నూతనముగా వేవే వివేక ప్రభన్. వేద్యం వన్నది నిత్య నూతనముగా వేవే వివేక ప్రభన్. వైద్యం వన్నది తగ్గి భూజనత దివ్యారోగ్య సంపన్నమౌ. అందుకే అంటే 24 గంటలు మెడికల్ షాపులు తెరుస్తాము, 24 గంటలు హాస్పిటల్స్ ఉంటాయంటే ఇదేమి దేశ ప్రగతికి చిహ్నం కాదు, అది అభ్యుదయం కాదు. అది ఏదో అంటుంటారు వీధి వీధికి హాస్పిటల్ కట్టి అంటే ఏమైపోతావురా? వీధికి ఇంటింటికి కట్టి ఏమి కావాలి నువ్వు చివరికి? అది కట్టకుండా అవసరం, అదే అభ్యుదయం. తగ్గించు అభ్యుదయం అది. అంటే ఏది పెరగాలో ఏది తరగాలో ఉండాలి కదా. ఎవరైనా నేను 90 కాదండి 190 కేజీలు ఉంటాను అంటే అదేమన్నా అభ్యుదయమా? ఇటు కదా రావాలి. ఏసీకి లక్షణం పెట్టాడు, నేను 27 పెట్టాను అంటే ఏముండదు, 17 అంటేనే అక్కడ శక్తి ఉంటుంది. తగ్గటమే యోగం అక్కడ. ఖాద్యం బౌనిక సేద్యమందు ఫలమున్ కైంకర్యముల్ నిత్యముల్.
Please subscribe to our YouTube channel.
Like and share this video.